కేరళలోని వయనాడ్ జిల్లా Meppadi సమీపంలో జరిగిన ఘోర ప్రమాదానికి సంబంధించి అయితే PM Narendra Modi అయితే సంతాపం వ్యక్తం చేశారు. ఆడ Mundakai ప్రాంతంలో అయితే భారీగా కొండచరియలు విరిగిపోవడంతో అయితే మృతుల సంఖ్య అయితే నలభై రెండుకు చేరినట్లయితే మనకు తాజా సమాచారం అవుతుంది. మొదటగా పంతొమ్మిది మంది మాత్రమే మృతి చెందినట్లయితే వార్తలు వచ్చినప్పటికీ కూడా చాలామంది కొండచర్యల కింద చిక్కుకున్నట్లు తెలిసింది. ఇప్పటి వరకు మృతుల సంఖ్య దాదాపు నలభై రెండు వరకు చేరి ఉంటుందని చెప్పేసి స్థానిక మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. ఇక చాలామంది అంటే వందలాది మంది కూడా కొండచర్యలు శిథిలాల కింద ఉన్నట్లు వారిని రక్షించేందుకు కేరళ అగ్నిమాపక సిబ్బంది అలాగే జాతీయ విపత్తు నిర్వహణ బృందం కూడా తీవ్రంగా కృషి చేస్తున్నాయి. సో వర్షాలు అయితే వాళ్ళ ప్రయత్నాలకు అయితే ఆటంకం కలిగిస్తున్నాయి. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే వారికి సంతాపం తెలిపి చనిపోయిన వారికి అయితే రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేల పరిహారం కూడా ప్రకటించారు. అలాగే ఈ ఘటనపై కూడా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కూడా స్పందించారు. ఆయన వాయనాడు నుంచి ఎంపీగా కూడా గెలిచారు. అయితే రెండు చోట్ల గెలవడంతో అయితే వాయనాడు నుంచి ఆయన రిజైన్ చేశారు. అయితే ఈ ఘటనపై కూడా రాహుల్ గాంధీ స్పందించి వారి మృతుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి అయితే డిమాండ్ చేశారు. వారికి సానుభూతి కూడా ప్రకటించారు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బాధితులకు అండగా నిలవాలని చెప్పేసి అయితే రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు. అలాగే కేరళ సీఎం పినరయి విజయన్తో కూడా మాట్లాడారు. సో ఈ ఘటనపై యావత్ భారతదేశం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే నలభై రెండు మంది చనిపోవడం అనేది మామూలు విషయం కాదు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అన్ని చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఈ అంటే కొండ చర్యల కింద చిక్కున్న వారిని కా ఇప్పటివరకే డెబ్బై మందిని అయితే కాపాడారు. ఇంకా చాలా వందలాది మంది ఇంకా శిథిలాల కింద ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో అక్కడ కేరళలో ఎక్కువ కొండ ప్రాంతాల్లో అయితే ఇల్లు నిర్మించుకుంటారు. భారీ వర్షాల నేపథ్యంలో అయితే కొండ చర్యలు విరిగిపడ్డాయి. చాలా చోట్ల కూడా అక్కడ అన్ని ప్రాజెక్టులు అయితే నిండిపోయాయి. సో అన్ని ప్రాజెక్టుల గేట్లను అయితే ఎత్తారు. సో అక్కడ ఉన్న నదులు కూడా భారీగా ప్రమాద స్థాయిని దాటి మరీ ప్రవహిస్తున్నాయి. సో అక్కడ నది ప్రవాహక ప్రాంతాల్లో కూడా అక్కడ ఉన్నవారిని కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్నారు. కేరళలో అయితే జల విలయం ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఇంకా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అక్కడ ప్రభుత్వం అలర్ట్ అయింది. ముంపు ప్రాంతాల్లో ఉన్న వారిని అయితే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సో దీనిపై అటు కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేరళకు ఎలాంటి సాయం కావాలన్నా కేంద్రం నుంచి అందిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో కూడా అక్కడ సహాయ చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇంకా రెండు మూడు రోజుల పాటు అక్కడ భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అక్కడ అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. అయితే కొండచర్య విరిగిపడిన ఘటనలో అయితే నలభై రెండు మంది చనిపోవడం అనేది విషాదకర ఘటనగా అయితే చాలామంది అభివర్ణిస్తున్నారు.